తల్లి అంటే ఒక గ్రామానికి చూస్తూ చూపిరా.
ఇక్కడ పెద్దమ్మ టెంపుల్కి వస్తూ ఉంటారా?
ఎవ్రీ టైం వస్తుంటాం.
ఎలా అనిపిస్తుంది మీకు ఈసారి?
ఏంటి సార్?
ఎలా ఉంది వాతావరణం ఇక్కడ పండగ సందర్భంగా?
సందర్భంగా కోలాహలంగా ఉంటుంది. అంతా అమ్మవారి పూజకు వస్తాం కదా!
ఓకే, మీరు ఏనా
అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.
అందరూ మనం ఉండాలి. ఓకే, అమ్మవారి పక్క అందరికి
మీరు ప్రతి 3 డేస్ వచ్చేస్తారా?
ఇక్కడే ఉన్నారా? వాళ్ళ మాట్లాడు
కెమెరా. పర్లేదు.
మన కెమెరా. అయ్యో, నువ్వు ఎట్లా వెళ్ళిపోతాయింది మాతో పాటు ఉండకుండా మమ్మల్ని ఫాలోగా, మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. ఎక్కడ ఉన్నారు? దర్శనం అయిందా మీకు? అమ్మవారు బాగా దర్శనం ఇచ్చారు అమ్మ. ఇంకా ఏమైనా చెప్పండి మేడం, ఇంకా మీరు ఇంకా. Okay madam, thank you. ప్రసాద్ ఇంకా అప్పటికిప్పటికి తెలుస్తుంది ఏమైనా చేంజెస్ వచ్చాయా?
వచ్చాయి.
అమ్మవారు బాగా దర్శనం బాగా చదువుకోవడానికి కానీ అన్నిటికీ బాగా హెల్ప్గా ఉంటుందిగా.
అవును.
మీరు కోరుకోవాలి అమ్మ నాకు మంచి అని చెప్పి. అమ్మవారు చాలా కష్టపడుతున్నారు అమ్మవారు. ఓకేనా? Thank you, thank you. నేను తీయాలా? నువ్వు మాట్లాడు.
నాకు చేను వస్తుంది మరి. అదే మాట్లాడాలి.
మాట్లాడతారా సార్? నమస్తే, మీ పేరండి? నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. సంధ్య అండి. సంధ్య.
మేడం ఎక్కడ మీరు అమ్మ వాళ్ళ తరఫున ఇంకేమన్నా చెప్పగలుగుతున్నారు?
ఇంకేదని కాపాడే తల్లి, అంతకంటే ఏం చెప్పగలం ఇంకా ఆమె గురించి?
అంతే అంతే, అందరికీ మాత అమ్మ.
అంతే.
Okay, thank you madam.
Thank you.
BHEL. ఇలా ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడ పండగకి?
ప్రతి సంవత్సరం వస్తాం. మేము ఉండేది ఇక్కడే.
ఆహా,
ప్రతి సంవత్సరం వస్తాం. చాలా బాగా జరుగుతాయి బోనాలు ఇక్కడ.
ఓకే. మాది Navata TV channel madam.
Okay okay.
Okay, మీరు కంపల్సరీ చూడండి.
ఎప్పుడు ఎప్పుడు టెలికాస్ట్ అవుతుంది?
లైవ్ ఆల్రెడీ వస్తుంది.
అవునా? ఓకే ఓకే, సరే.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ మేడం, అది ఇప్పుడు దర్శనం చేసుకున్నారు ఆల్రెడీ?
ఇంకా అవ్వలేదు, ఇప్పుడే బోనం సమర్పించాము అమ్మవారికి. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం.
ఫ్యామిలీ అందరు వచ్చారా?
మొత్తం అందరం వచ్చాం, పిల్లలతో సహా అందరం వచ్చాం. ప్రతి సంవత్సరం వస్తున్నాం ఇలాగే.
అమ్మగారి ఆశీస్సులు,
12 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ గుడికే వస్తున్నాం.
అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందులో మనం ఉండాలి.
ఓకే, అందరం, అవును, అందరికీ ఉండాలి అంతే.
చాలా thanks madam.
Thank you, thank you.
నమస్తే మేడం. మేడం నమస్తే, ఎక్కడ ఉంటారు మేడం?
సార్ పెద్దమ్మ టెంపుల్లో ఉన్నాను సార్ నేను.
మీ పేరు? మీరు ఎక్కడ మేడం ఉండేది?
మేము ఉండేది BHEL MIG colony.
BHEL. Thank you.
అవును.
పేరు మేడం?
సురేఖ అండి.
సురేఖ సార్.
మా బాబు, మా సార్ ఇక్కడ ఉన్నారు.
ఓ నమస్తే నమస్తే. నమస్తే సార్, రండి సార్, మీ ఆశీస్సులు ఉండాలి సార్.
సార్ నమస్తే, బాగున్నారు సార్? హ్యాపీ హ్యాపీ బోనాలు సార్ మీ అందరికీ.
మా Navata TV channel అండి.
తెలుసండి.
Thank you. ఇప్పుడు దర్శనం అయిందా సార్ మీరు ఆల్రెడీ?
అందరి దర్శనం ఇప్పుడు కనకదుర్గ టెంపుల్ నుంచి సేవ సార తీసుకొస్తామండి.
ఓహో, ఓకే.
ప్రతి సంవత్సరం తీసుకొస్తాము. అదే తీసుకొచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నాము.
ఆహా,
మీ అందరూ ఆశీర్వాదం, మీ అందరికీ, మీ ప్రేక్షకులు అందరికీ బోనాలు శుభాకాంక్షలు అండి.
Thank you అండి. ఇంకేమైనా చెప్పగలుగుతున్నా అమ్మవారి దర్శనం గురించి ఇంకేమైనా చెప్తా?
ఇది ఫేమస్ అండి ఇక్కడ.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి మీరు వస్తున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి ఏమైనా
నేను జాయిన్ అయిన దగ్గర చూస్తున్నాను, అంతకు ముందు కూడా ఉంది.
ఓకే సార్, అప్పటికి ఇప్పుడు నెక్స్ట్ మీ పేరు చెప్పండి. ఇక్కడ
సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇది. భక్తులు కోరుకున్న మొక్కులు తీరుస్తాయి అని చాలా నమ్మకం అందరికీ. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
సార్ సార్ అయితే మాది Navata TV channel, మీరు చూడండి. ఓకే, Navata TV. Okay, మాట్లాడండి మీరు. మేడం మీ పేరు మేడం? అక్కడనే అడుగుదామా లైన్లో? మేడం నమస్తే, మీ పేరు మేడం?
వాసవి.
తెలుసు. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
BHEL.
BHEL. ఇంతమంది వస్తున్నారు చెప్పగలుగుతున్నారు మేడం?
అమ్మవారి ఆశీస్సులు కోరుతూ అందరూ సుఖంగా చల్లగా ఉండాలని, అమ్మవారు మమ్మల్ని దీవించాలని కోరుతున్నానండి.
Thank you madam. మన ఫ్యామిలీకి ఎవరైనా వచ్చారా?
వచ్చారండి పిల్లలు, మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు.
సారీ, కొంచెం డిస్టర్బ్ చేస్తున్నా, ఏమనుకోవద్దు. సో Navata TV channel అని మంది సబ్స్క్రైబ్ చేసుకోండి.
పర్వాలేదు. ఓకే ఓకే. మా అత్తయ్య గారు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
నమస్తే మేడం. నమస్తే, మీ పేరు మేడం?
శశి.
మీ కోడలు అత్తగారు కలిసి వచ్చారు, మీ సంతోషంగా ఉంది నాకు చూడడానికి కూడా. అంతా ఇలా ఇప్పుడు అందరూ కలిసి ఉండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా మీ అమ్మవారి గురించి అని చెప్తారా?
మాకు సత్యము ఎప్పుడు నమ్ముతాం ఎవ్రీ ఇయర్.
1,00,000 మంది వస్తున్నారు మేడం ఇక్కడికి, మన ప్రజలందరూ ఇప్పుడు ఇక్కడికి 1,00,000 మంది ఇక్కడ వెళ్తున్నారంటే మంచి విషయం అది. దానివల్ల మనకి అందరికీ ఇంకా చాలా పెరుగుతూ ఉండాలి, అందరూ మన ఛానల్ వల్ల ఇంకా అందరికి చాలా మంది తెలుస్తూ ఉంటుంది. Okay, thank you madam. మాట్లాడతారా మేడం? నమస్తే మేడం. నమస్తే నమస్తే. ఏం లేదు, మీ పేరు చెప్పండి, మీ అంతే ఏం లేదు, పేరు చెప్పండి మేడం, ఏముంది మేడం? నమస్తే, మీ పేరు మేడం? నమస్తే అండి. నమస్తే, మీ పేరు మేడం?
మాధురి అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నల్లగల్ల.
నల్లగండ్ల. పర్వాలేదు, చాలా దూరం నుంచి వచ్చారు, పర్వాలేదు. ప్రతి సంవత్సరం వస్తామంటారా?
వస్తామండి.
ఎలా అనిపిస్తుంది సార్?
చాలా హ్యాపీగా ఉంటుందండి ఇక్కడికి వస్తే.
ప్రతి ఇయర్ నుంచి కంటిన్యూ అవుతున్నారా?
అవునండి, 7-8 ఇయర్స్ నుంచి
డివోటీస్ పెరుగుతూ ఉన్నారా, తగ్గుతూ ఉన్నారా?
పెరుగుతున్నారండి.
పెరుగుతున్నారు, చాలా సంతోషం విషయం.
ఇయర్ ఎక్కువ మంది ఉన్నారు ఇంకా.
ఓకే, సంతోషం. మాది Navata Tv channel అండి.
ఓకే, thank you.
Sir నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఎవరు వచ్చారు?
కృష్ణ కృష్ణ అండి, మా వైఫ్ నేను.
ఓహో, thank you thank you.
వాళ్ళు మాట్లాడతారు.
ఎవరు మాట్లాడతారు మేడం? మీ పేరు చెప్పండి. ఏమీ లేదు సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రాజేందర్ అండి.
ఓకే సార్, ఎక్కడ ఉంటున్నారు?
మేము సాస్పేట నుంచి వస్తున్నాం.
అబ్బో, చాలా దూరం నుంచి వచ్చారు.
అవునండి.
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా లేకపోతే?
అవును, అక్కడి నుంచి వచ్చాం దర్శనానికి వచ్చాం.
చాలా సంతోషం, మీరు అక్కడి నుంచి రావడం అంటే చాలా సంతోషం. ఇక్కడ దగ్గరలో ఉన్నారంటే అది వేరే విషయం కానీ.
అవును సార్.
సార్ ఎలా వచ్చారు?
బై రోడ్ వచ్చినాం.
Okay okay, thank you. అమ్మ ఈసారి ఇంతమందిని చూస్తున్నారు పబ్లిక్, ప్రతిసారి ఇలా వస్తున్నారు
అవును. మేము ప్రతిసారి 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
5 సంవత్సరాల నుంచి. అప్పటికిప్పుడు వాతావరణం ఏమైనా చేంజ్ అయిందా
చాలా ఎక్కువైంది, చాలా పబ్లిక్ చాలా మంది వచ్చారు.
మీకు? ప్రతిసారి వచ్చినా కొద్దీ మీకు మీరు కోరుకున్న కోరికలు బాగా నెరవేరుతున్నాయా?
100% కోరికలు అనేది 100%
మీ వాళ్ళ ఇలా చెప్తా ఉంటే 10 మంది షేర్ అవుతుంది.
లే కంపల్సరీ అండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ పెద్దమ్మ గుడి, చాలా పవర్ఫుల్ టెంపుల్.
నమస్తే మేడం. మేడం ఏలే మీ పేరు చెప్పండి మేడం చిన్నగా. ఓకే మేడం, మీకు ఎలా అనిపిస్తుంది ఇంతమంది చూస్తూ ఉంటే? వీళ్ళంతా మీ పిల్లల? ముగ్గురు. అమ్మా నీ పేరేనా?
దర్శిని.
ఏ క్లాసు?
Fifth.
5th class. ఇక్కడ అందరు చూస్తున్నావు, ఎలా ఉంది? బాగుందా? ప్రతి ఇయర్ నీకు చూస్తున్నా కొంచెం తెలుస్తూ ఉందా?
బాగుంది.
నీ పేరమ్మా?
గరణి.
ధరణి. ఏ class?
8th.
8th class. Very good. ఎలా అనిపిస్తుంది ఇక్కడ అంతా?
బాగుంది. బాగుంది.
చిన్న ధనుష్, very good.
ధనుష్.
ఏం పేరు? సారీ, ఏ క్లాస్ చదువుతున్నావు?
7th class.
7th class. Okay, 7th 8th. Okay, ఇక్కడ అందరు చూస్తున్నావు, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
సరస్పేట నుంచి వచ్చారంట కదా మీరు? ఓకే, చాలా దూరం నుంచి వచ్చారు, చాలా సంతోషం. Thank you.
Hi madam.
Hi.
మాట్లాడు, మీ పేరు?
రాజేశ్వరి.
కొంచెం మళ్ళీ వచ్చి మాట్లాడు. ఆగండి, బోనం మీకు లైవ్ కావాలి.
లైవ్లోనా? మా అక్క మాట్లాడుతా చూడు.
Hi madam.
Hi.
మీ పేరు?
స్వప్న.
మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
రుద్రారం, పటాన్చెరు.
బోనాల పండుగ శుభాకాంక్షలు.
Thank you, same to you.
మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు?
చాలా బాగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ చేస్తుంటాం కదా, చాలా బాగుంటుంది. పండగ పెద్ద పండగలాగా ఉంటుంది.
ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఇలా చేస్తారు?
మేము ఇక్కడే లోకల్ అండి, ఎవ్రీ ఇయర్ చేస్తాం.
Every year. Okay okay. అడగండి ఇక మీరే, ఎవరు పెద్ద రెస్పాన్స్.
వాళ్ళు గారు మనమే చేయించాలి. నమస్తే మేడం.
నమస్తే.
మీ పేరు మేడం?
లక్ష్మి.
మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నల్లగండ్ల.
నల్గొండ. ఓకే మేడం, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా? ఇప్పుడు వచ్చారా? ప్రతి ఇయర్కి మీకు దర్శనం బాగా జరుగుతుందా? మీరు కోరిన కోరికలు అన్నీ అమ్మవారు బాగా తీరుతున్నారా? అందరూ ఆరోగ్యం ఉండాలి, అందులో మనం ఉండాలి. చాలా సంతోషం మేడం. మీ పేరు?
రబలి.
మీ లాంటి వాళ్ళు దొరకడం అదృష్టం చాలా మందికి.
అయ్యో.
అయ్యో, thank you madam.
నమస్తే సార్, బోనాల పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మీకు ఈరోజు ఎలా అనిపిస్తుంది బోనాల పండుగ చూసి?
చాలా బాగుందండి ఇక్కడ.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి ఇక్కడికి వస్తున్నారు?
12 ఇయర్స్ అవుతుంది.
మీరు ప్రతి ఇయర్ వస్తారా? ఈ 3 డేస్ పక్క కన్ఫామ్?
వస్తాం.
మేడం గారు వస్తారా?
ఇక్కడే ఉన్నారు.
మేడం బోనం చేస్తారా?
లేదు.
లేదా బట్టి వచ్చి పూజ చేస్తారా? Thank you sir.
Madam నమస్తే, మీ పేరు మేడం?
సరితా శర్మ. సరితా శర్మ.
తెలుగు है हिंदी?
हिंदी, हिंदी।
हिंदी। आप कहाँ से आ रहे हैं?
मैं BHEL town से।
विशेष से। कब से आ रहे इधर?
मेरे को हो गए 17 इयर्स।
17, 17। ओ my God, बहुत देर से आ रहा है जी।
हाँ।
कैसा लग रहा है पूरा देखो तो?
बहुत अच्छा लग रहा है।
हाँ?
చూడాలంటే టీవీలో ఏది కొంటారు?
ఇది నవత ఛానల్ మేడం.
నవత ఛానల్. ఈ రోజు చూడాలంటే
లైవ్ వస్తుంది ఆల్రెడీ.
దేంట్లో? నవత?
నవత ఛానల్లో లైవ్ వస్తుంది. మాట్లాడతారా మీరు? మాట్లాడండి, పేరు చెప్పండి. ఏమో. మేడం మీ పేరు మేడం?
వాణి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము BHL ఉంటాం సార్.
BHL ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎలా అనిపిస్తుంది?
చాలా ఆహ్లాదంగా ఉంటుంది. భక్తి సందర్భంగా నిండిపోతుంది. అమ్మవారి కోరిక కోరిన కోరికలు అన్నీ తీరుస్తుంది.
తీరుస్తుందా?
తీరుస్తుంది.
చాలా thanks.
కొంగు నిండు బంగారం తల్లి.
మీరు ఇలా చెప్పడం వల్ల 10 మందికి ఆదర్శంగా ఉంటారు, 10 మంది కోరికలు తీరుతాయి. అందరూ అమ్మవారి దర్శనం ఇక్కడ రావాలి, అందరికీ అందరం మనం ఉండాలి.
అవును సార్. అవును సార్.
ఇంకా మేడం
చాలా నమ్ముకున్న తల్లి, చాలా బాగా చేస్తుంది, అందరికీ బాగా చూస్తుంది, చల్లగా చూస్తుంది.
మీకు
మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్రదేశం ఇది.
సంతోషం madam. Okay madam, thank you.
Thank you sir.
రండి, మీరు మాట్లాడండి, ఇద్దరు మాట్లాడండి, ఏముంది ఇద్దరు ఒకటేనా మేడం?
ఎందులో వస్తుంది ఇది? ఎందులో వస్తుంది లైవ్ ఇది? ఇది ఎందులో వస్తుంది live?
Navata channel.
Okay, thank you.
Sir నమస్తే, మీ పేరెంట్ సార్?
నమస్తే అండి. విజయ్ కుమార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము BHELలో ఉంటామండి, ఎంఐజీ.
బిహెచ్ఎల్ఏనా? ఓకే. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తామండి ఖచ్చితంగా.
ఎలా అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
అమ్మవారి దర్శనం సూపర్, చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. అండ్ డెకరేషన్ వైజ్గా అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
అయితే మీరు ఇప్పుడు ప్రతిసారి చూస్తున్నప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ వచ్చాయా?
చేంజెస్ ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఓకే.
అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ లైన్ అవంతా ఎక్కువ రద్దీ కాకుండా సో నైస్గా మేనేజ్ చేస్తున్నారు.
మీరు అమ్మవారు మీ నుంచి ఎలా రెస్పాన్స్ అవుతున్నారు? అంటే మీరు అమ్మవారు ప్రతిసారి మీకు ఇంత ఇంత మీకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందా? మీరు ఓకే, అంతా బాగా జరుగుతుంది కదా అంతా.
అమ్మవారి దయ ఎప్పుడు ఉంటుందండి. ఎస్, అంతా బాగా జరిగింది.
అయితే 1,00,000 మంది ఇక్కడికి వస్తున్నారని తెలిసింది. మీరు ఏమంటారు ఆ విషయంలో? 1,00,000 మంది ఇక్కడికి.
ఇంకా ఎక్కువనే రావచ్చు సార్, ఎందుకంటే చుట్టుపక్కల అన్ని విలేజెస్ are city నుంచి కూడా వస్తారు చాలామంది. బట్ it's really చాలా నైస్ టెంపుల్ అండి, చాలా ఫేమస్.
ఓకే, మీరు ఇలా చెప్పడం వల్ల ఇంకా కొంతమంది వస్తారు, మనకి మంచి పుణ్యక్షేత్రం తయారవుతుంది.
అవునా, అవును.
Thank you.
Thank you, thank you.
మీరు అడగండి మరి ఎవరికైనా. నేను అడుగుతుందా మేడం? మేడం నమస్తే. ఏమండి? అవును, పనిలో ఉన్నారు మేడం. నమస్తే అండి. నమస్తే, మీ పేరండి?
పెద్ద అమృత,
అమృత సార్. మేడం ఎక్కడ ఉంటారు మీరు?
రామచంద్రపురం.
రామచంద్రపురం వచ్చారా? ప్రతిసారి ఇక్కడికి వస్తామా? ఇంకా వేరే ఎలా ఉంది ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు?
ప్రతిసారి వస్తాం గుడి. బాగున్నాయి.
ప్రతిసారి ఇంప్రూవ్మెంట్ ఉందా చూడడానికి?
ఉంది,
ఇప్పుడు ప్రతిసారికి ఇప్పటికి ఇక్కడ ఏమైనా చేంజెస్ వచ్చాయా?
చాలా తేడా వచ్చింది.
ఇప్పుడు చాలా మంది 1,00,000 మంది జనాలు వస్తున్నారని తెలిసింది, అది ఎంతవరకు నిజమండి?
అవును, చాలా తేడా వచ్చింది, చాలా తేడా వచ్చింది.
కరెక్టేనా?
మంచిగా ఉంది, బాగుంది.
మీరు మేడం మీ పేరు?
పల్లవి గారు.
పల్లవి. మీరు అది మా అమ్మ అత్తయ్య.
అత్తయ్య.
Thank you. మీరు? ఓకే సార్, మాది Navata TV channel అండి. మీరు లైవ్ కూడా చూడొచ్చు. Okay, thank you. నీ పేరుమా?
అఖిల. అఖిల.
అఖిల. బో మంచి పేరే. ఏం చదువుతున్నావు తెలుసా? మీ క్లాస్లో చెప్తావా ఇలా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను నన్ను చెప్తావా? అందరికీ చెప్పాలి. Thank you.
మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
అనితారెడ్డి.
అనితారెడ్డి మేడం. మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
BHEL MIG నుంచి.
BHL MIG. ఎలా అనిపిస్తుంది మన పండగ వాతావరణం?
ఫస్ట్ టైం పండుగలాగానే ఉంది కదా.
ఓకే, ఎంతమంది ఇచ్చారు?
చాలా సంతోషంగా, యా, చాలా సంతోషంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుందండి.
అమ్మవారి దయ ఎలా ఉంది మీ పైన? ఎందుకంటే మీరు అది చెప్పడం వల్ల ఇంకో కొంతమంది పెరుగుతూ ఉంటారు.
యా, తప్పకుండా వస్తారు. చాలా మంచి మహిమగల అమ్మవారు,
ఇప్పుడు 1,00,000 మంది వస్తున్నారని తెలిసారు ఇక్కడికి. మీ అభిప్రాయం 1,00,000 మంది వస్తున్నారంటే?
మంచిది. ఇంకా వస్తూ ఉంటారు, ఇంకా ఎక్కువ వస్తూ ఉంటారు.
మన ఛానల్ వల్ల ఇంకా కొంతమంది షేర్ అవుతుంది.
యా,
మాది నవత ఛానల్ అండి, Navata TV.
Sorry,
Navata TV live వస్తూ ఉంటుంది. Navata TV channel ఇది.
ఓకే.
ఓకేనా, thank you. మీరు తీసుకోండి కెమెరా, మీరు తీసుకోండి.
వాడు ఏడి?
లేదంటే మీరు మాట్లాడండి, నేను తీస్తా.
దర్శనమే ఇది.
మేడం మీ పేరు చెప్పండి. ఏం లేదు, చిన్నమా.
అవసరం లేదు, thanks.
Tarunika.
నమస్తే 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 మేడం, మీ పేరండి?
Ruthvika. Ruthvika.
Madam ఎక్కడి నుంచి వచ్చారు?
BHL.
BHL. Every year వస్తుంటారా, ఇప్పుడు వచ్చారా?
Every year last 5 years నుంచి వస్తుంది.
5 ఇయర్స్ వస్తారు. మీరు ఎలా ఉంది అమ్మవారు ఆశీస్సులు?
చాలా బాగుంది,
బాగుంది. ఇలా పండగ వాతావరణం అందరినీ చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది?
చాలా సంతోషం.
మన గుడికి 1,00,000 మంది వస్తున్నారని తెలిసింది, దాని మీద మీ అభిప్రాయం?
మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు టెంపుల్ వాళ్ళు.
Okay madam, thank you. పాట పాడతావా? దా, నేను పైన నుంచోనే తీపిస్తా, ఎలా రా పైకి. నీ పేరు?
కమల వైష్ణవి గౌడ్.
వైష్ణవ్. ఏ క్లాస్? పాట పాడతావా? పాడు.
కమలాకుచ చూచుక కుంకుమతే నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అయిపోయిందా? బాగా పాడావు, thank you. నీకు గిఫ్ట్ ఇవ్వాలి, thank you. A class? Fifth class. అక్కడ అమ్మవారి అంతా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది నీకు? బాగుంది కదా? అంతమంది వచ్చారు, మంచి అలంకరణ చేశారు. మీ క్లాస్లో కూడా అందరు చెప్పాలి ఇలా టెంపుల్కి వెళ్ళాను అని చెప్పేసి. మీ ఎవరు చెల్లెలా? హాయ్.
ఏం పేరు?
అఖిల.
అక్క పాట పాడేది తెలుసా? నువ్వు పాడతావా? పాడు.
దీపారాధన శ్లోకం శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం జ్యోతి పరబ్రహ్మ దీపో హారత్మే పాపం సంధ్యా దీపో నమోస్తుతే.
బాగా పాడావు, thank you. అంతా ఎలా ఉంటుంది ఇక్కడ చూడడానికి? బాగుంది కదా అమ్మవారి ఇక్కడ అలంకరణ కానీ అమ్మవారి దర్శనం అయిందా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చావు?
ఆర్ట్స్.
ఏ స్కూల్లో కాదు, ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు?
హ్యాట్సన్.
Okay, bye. మన Navata ఛానల్ అండి. నవత మాట్లాడండి.
ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలి చెప్పు. ఒక నిమిషం. చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్ జిల్లా బోధ. నేను BHEL work చేస్తాను. నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి ఉన్నాను. నేను ఈ టెంపుల్ BHEL industry లేనప్పటి నుంచి కూడా ఇక్కడ అమ్మవారి టెంపుల్ విగ్రహం ఉంది. అమ్మవారి విగ్రహం ఎలా ఎలా పెరుగుతుందో అలా అలా మా బిజినెస్ కూడా పెరిగింది BHELలో. ఇప్పుడు మంచి ఆర్డర్స్ ఉన్నాయి. పెద్దమ్మ తల్లి దేవాలయం చాలా బాగుంది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thank you.
Thank you అండి, thank you. చాలా బాగా చెప్పారు మేడం. కొంచెం మీరు మాట్లాడండి. మాట్లాడదామా మేడం? మేడం నమస్తే. ఏ పేరు మేడం?
Rajitha Reddy, BH LIG colony, LIG.
ఎక్కడి నుంచి వచ్చారు? LIG. ప్రతిసారి వస్తూ ఉంటారా మీరు? మమ్మీ అత్తమ్మ.
అత్తమ్మ, మరదలు, తమ్ముడు.
Thank you. ఎంత ఫ్యామిలీ మీలాంటి వాళ్ళందరూ చెప్తూ ఉంటే భక్తులు ఇంకా పెరుగుతూ ఉంటారు.
చాలా చాలా ఇంప్రూవ్మెంట్.
Thank you అండి, thank you madam. మరి Navata Navata channel. Okay madam పాడండి, మాట్లాడు. ఎవరో ఒకరు కదిలించుకోవాలి.
చేసుకుంటున్నారు. నేను కూడా నమ్మాను, ఇక్కడ ఏమి కోరుకుంటే అది జరుగుతుందని. నాకు కూడా కొన్ని మంచి జరిగేది కాబట్టి నేను ప్రతి సంవత్సరాన్ని ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాను.
ఇంకా ఎవరన్నా ఉంటే ఈ అమ్మవారిని దర్శనం చేసి చాలా అద్భుతంగా ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా చాలా ఘనంగా జరిపి ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు ఈ ఏరియాలోనే చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలని, మన బంజారా హిల్స్లో ఏ విధంగా అయితే అమ్మవారు చాలా అద్భుతంగా జరుగుతుందో మన BHEL area చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ అమ్మవారు కూడా అలా అద్భుతంగా జరుగుతుందని ఆశాభావంతో ముందుకెళ్తున్నాను. Thank you.
Thank you sir, చాలా బాగా మాట్లాడారు. చాలా చాలా thanks. అమ్మవారి దయ మీకు ఉండాలి ఎప్పటికీ, అందులో అందరూ ఉండాలి. చాలా thanks అండి. సార్ నమస్తే, మీ పేరు చెప్పండి సార్. ఏం లేదు, ఎక్కడి నుంచి వచ్చారు?
మహేష్ యాదవ్,
మహేష్ సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
చందానగర్.
చందా. ఎలా అనిపిస్తుంది ఇక్కడ పాత పండగ వాతావరణం?
బాగుంది.
మీకు ప్రతిసారి వస్తూ ఉంటారా?
నేను BHEL employee, retired.
okay sir, అమ్మవారి దర్శనానికి ప్రతిసారి ఎలా ఉంది? అమ్మవారి దయ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
బాగుందా? ఓకే, సంతోషం సార్, thank you. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే శ్రీకాంత్ అండి.
ఎక్కడి నుంచి
ఎంప్లాయీ, BHEL employee అండి.
సార్?
ఇక్కడ ఎంఐజీలో ఉంటా.
ఇక్కడ ఎంఐజీలో ప్రతి ఇయర్ మీరు అటెండ్ అవుతూ ఉంటారు.
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం అండి.
మీరు ఎన్ని ఇయర్స్ ఇక్కడ డ్యూటీ చేస్తున్నారండి?
మేము పుట్టి పెరిగింది ఇక్కడే.
ఓకే, అయితే మీరు అమ్మవారు చిన్నగా ఉన్న టెంపుల్ నుంచి ఇక్కడ దాకా చూసి ఉంటారు.
మేము నియర్లీ మేము వచ్చి 25 ఇయర్స్ అవుతుంది.
ఓకే, అమ్మవారు అప్పుడు నాకు తెలిసి ఇంత పెద్దగా టెంపుల్ కానీ ఏమి ఉండకపోవచ్చు నాకు తెలుసు.
ఇంతకుముందు లేదు.
అయితే ప్రతిసారి ఇంప్రూవ్మెంట్ పెరుగుతూ ఉంది కదా, అప్పటికి ఇప్పటికి భక్తులు పెరిగారా?
ఇయర్లీ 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 develop అయిపోతూ ఉంది. చాలా బాగుంది, చాలా చాలా పెరిగారు,
అయితే అమ్మవారి దయ అందరికి బాగుంది. అలాగైనా అందరు చాలా మంది వస్తున్నారు, 1,00,000 మంది ప్రజలు వస్తున్నారని తెలుసు ఇక్కడ.
చాలా బాగుంది. నియర్లీ వస్తారు.
అయితే 1,50,000 అని అనుకుంటున్నాము.
1 lakh అయితే పక్కా వస్తారు.
మన ఛానల్ వల్ల అందరికీ ఇంకా తెలవాలి, ఇంకా అమ్మవారి అందరి దయ ఉండాలి.
ఓకే, అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
Thank you ma'am. మీ పేరు మేడం? ఎక్కడి నుంచి madam?
Missus అండి, Missus బాబులు.
Oh thank you, thank you. ఓ పర్వాలేదు, ఇద్దరు బాబులు. మీ పేరుమా?
Harshit, inter second year.
ఏ class? Inter second ఇయరా? Very good.
Neeraj, BTech second year.
ఏ class? BTech second year. ఎలా ఉండాలి మీరు? హెల్త్ చదువు అంతా బాగుండాలి, ఓకేనా? మీ అంతా కోరుకున్న అమ్మవారి నుంచి, ఓకేనా? అయ్యో మేడం కలిసిగా మాట్లాడుతున్నాం,
హలో ఇటు.
మాట్లాడు.
హలో మేడం, బోనాల పండుగ శుభాకాంక్షలు.
చెప్పండి. మీకు కూడా అండి, మీకు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు.
మీ పేరు?
నా పేరు పద్మప్రియ అండి.
మీరు ఏ ఊరు నుండి వచ్చారు?
ఇదేనండి, ఇదే ఇక్కడే 30 ఏళ్ల బట్టి ఇక్కడే ఉంటున్నాము. ప్రతి సంవత్సరం అమ్మవారిని పూజిస్తాము. చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలు అందరినీ బాగా చూస్తుంది, చల్లగా కాపాడే తల్లి పెద్దమ్మ తల్లి. ఎంత 30 ఏళ్ల బట్టి వస్తున్నాం మేము ఇక్కడి నుంచి.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
పెళ్ళైన దగ్గర నుంచి ఇక్కడేనండి. మేము ఆంధ్ర, పెళ్ళైన దగ్గర నుంచి అమ్మనే, అమ్మ దయ వల్లే చల్లగా.
అవునా, ఓకే, thank you అండి. అమ్మో, హలో మేడం, మీ పేరు?
అన్నపూర్ణ.
మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
పోయిన సంవత్సరం ఇక్కడ ఎల్ఐజిలోనే ఉన్నాము, 20 ఇయర్స్ నుంచి.
అవునా, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ గుడికి వస్తున్నారు?
నా పెళ్ళి అయినప్పటి నుంచి.
అవునా, వస్తారా?
లే, బోనాల రోజు వస్తాం.
ఓన్లీ బోనాల రోజు వస్తారా? Thank you. మాట్లాడండి.
చివరి దాకా రావాలంట.
ఈ రకంగా మనం మన యొక్క పరిస్థితుల ప్రకారం మనం ముందుకు వెళ్ళడానికి అమ్మ చల్లని చూపు ఎప్పటికీ మనంతో ఉంటుంది. అలాంటి చల్లని తల్లి శ్రీ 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 పెద్దమ్మ తల్లి.
చాలా ఇంకా చాలా
ఈ పెద్దమ్మ తల్లి సాన్నిధ్యంలో ఉన్న భక్త
చాలా సాయంత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
38 ఉంది.
మహాశయులందరూ కూడా త్వర త్వరగా దర్శనం చేసుకొని అమ్మవారి చల్లని చూపు మనపై ఉండాలని కోరుతూ
అంటే అది అయిపోతుంది లైవ్. నెక్స్ట్ ఏం చేయాలి?
38, 37 ఉంది ఛార్జింగ్.
పైకి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం.
ఛార్జింగ్ పెట్టాలి, ఛార్జింగ్ పెట్టాలా?
ఈ దేవాలయం లోపల ఉన్న భక్తులు త్వర త్వరగా దర్శనం చేసుకుంటూ బయట ఉన్న భక్తులకు త్వరగా దర్శన భాగ్యం కల్పిస్తున్న వారు అవుతారు కాబట్టి త్వరగా దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా
కొంత కవర్ చేద్దాం. బాబు నీ పేరు?
రమేష్.
కోరుతున్నాం.
ఎక్కడ చూస్తున్నారు?
BHEL LIG లోకలే.
ఎల్ఐజీ లోకలా? ఎవరెవరు వచ్చారు?
నేను మా బామ్మర్ది వచ్చి, బామ్మర్ది బావమర్ది.
బాబాయా? Okay okay okay. ఎలా అనిపిస్తుంది పండుగ వాతావరణం ఇక్కడ?
రెగ్యులర్గా మంచిగా ఉంటుంది. ఈసారి కూడా మంచి
ప్రతిసారి ఇప్పుడు ప్రతి కంటిన్యూ వస్తూ ఉంటారా?
కంటిన్యూ వస్తుంది.
మీకు ఎన్ని సంవత్సరాలు ఈ గుడి వస్తున్నారు మీరు?
10 ఇయర్స్ నుంచి
10 ఇయర్స్ నుంచి. అప్పటికి ఇప్పటికైనా ఇంప్రూవ్మెంట్ ఉందా?
ఇంప్రూవ్మెంట్ ఉంది, డెవలప్మెంట్ మంచిగా ఉంది.
అంటే అప్పటికి ఉన్న ఇప్పటికి చాలా ఇంకా గుడి పెద్ద చేశారు,
గ్రూట్ పెద్ద చేశారు, డెవలప్మెంట్ మంచిగా ఉంది.
డివోటీస్ పెరిగారు.
క్రౌడ్.
క్రౌడ్ తీయాలంట. చాలా అంట, ఓన్లీ క్రౌడ్ని తీయమన్నారు.
మీ పేరు మేడం?
లక్ష్మి.
ఎంతమంది వచ్చారు మీరు అందరు?
మేము ఫ్యామిలీ మొత్తం వచ్చాం.
ఫ్యామిలీ అందరు వచ్చారా? ఎక్కడ ఉంటారు మేడం? ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది? చాలామంది భక్తులు పెరిగారు. మీకు అమ్మవారి. హలో, చెప్పండి.
మనం అడుగుదాం ఎలా.
చెప్పండి, కొంచెం నేను లైన్లో ఉన్నాను, ఒక 5 నిమిషాలు ఫోన్ మళ్ళీ ఫోన్ చేస్తాను. లైవ్ లింక్ ఆయన ఎదురుగా వీరన్న ఉన్నారు, ఒకసారి మాట్లాడరా? లింకు చెప్తాను అతనికి. లైవ్ Navata Tv లో మీకు లైవ్ వస్తుంది ఆల్రెడీ. ట్రై చేయండి, ట్రై చేయండి. రైట్, తప్పదు, ఏం చేయలేము రండి. ఇంకా మీరు నాకంటున్నా వచ్చేయండి.